Hi friends, this is your real estate partner sureshreddy. ఈరోజు ఎలాంటి చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి ఎంత ల్యాండ్ వస్తుంది, ఎంత అప్రిషియేషన్ వస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మనము హెచ్ఎండి లిమిట్స్ అంటే ఓఆర్ఆర్ లోపు మనం కానీ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకుంటే ఈరోజు ఒక ముప్పై నుంచి ఒక యాభై అరవై డెబ్బై లక్షలు, అంటే ముప్పై లక్షలు కాదులేండి, ఒక యాభై నుంచి డెబ్బై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనకు ఒక నూట యాభై గజాలు ల్యాండ్ వస్తుంది. మీకు అప్రిషియేషన్ వచ్చేసి three to five years time పడుతుంది. ఓకే, అంటే పెట్టుబడి ఎక్కువ, ల్యాండ్ తక్కువ, రిటర్న్స్ కూడా మీకు ఒక టూ టు త్రీ ఇయర్స్లో మీకు రిటర్న్స్ అనేది వస్తుంది. అలాగే మనం కొంచెం ముందుకంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ రేషియోలో ఇప్పుడు చెప్పింది, ఒక కొంచెం ఒక థర్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోకి వెళ్తే మనకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి తీసుకుంటే ఒక ఫార్టీ ల్యాక్స్, అంటే ఇరవై నుంచి నలభై లక్షల లోపు పెట్టుబడి పెడితే మీకు ల్యాండ్ ఇక్కడ నూట యాభై గజాలు వచ్చింది, అక్కడ ఒక సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై గజాల వరకు మనకి ల్యాండ్ వస్తుంది. ఒక ఇరవై నుంచి నలభై లక్షలు పెట్టుబడి పెడితే మీకు హై రిటర్న్స్ వచ్చేసరికి ఒక four to six years time పడుతుంది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్. అంటే పెట్టుబడి ఎంత పెడతామో ల్యాండ్ ఇక్కడ పెరుగుతుంది, అక్కడ పెట్టుబడి ఎక్కువ ల్యాండ్ తక్కువ, కొంచెం ఒక మోస్తు పెరిగిందనమాట. అదే మనం ఒక సెవెంటీ టు హండ్రెడ్ బిలో, అంటే ఒక డెబ్బై నుంచి వంద కిలోమీటర్ డిస్టెన్స్లో కానీ మనం ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే అక్కడ వచ్చేసి మీకు ఒక మూడు వేల నుంచి పదివేల రూపాయలు, అంటే త్రీ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ బిలోలో మనం కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ల్యాండ్ ఎక్కువ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఒక డెబ్బై లక్షలు పెట్టామనుకోండి, అదే డెబ్బై లక్షలు మనం అక్కడ కొంచెం ముందుకెళ్ళి ఇన్వెస్ట్ చేసామనుకోండి, సుమారు ఒక ముప్పై నుంచి ఒక నలభై లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మనకి సుమారు వెయ్యి గజాల వరకు మనకి ల్యాండ్ దొరుకుతుంది. ఈ వెయ్యి గజాలు మనకి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. ఈ మీరు పెట్టే ఒక ముప్పై లక్షలు ఒక పదిహేను సంవత్సరాల తర్వాత సుమారు లేదన్నా ఒక కోటి నుంచి కోటిన్నర వరకు మనకి అప్రిషియేషన్ అనేది వస్తుంది అనమాట. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ టైం పడుతుంది. అందుకనే హెచ్ఎండిలో పెద్ద అమౌంట్ అంటే డెబ్బై లక్షలు పెట్టుబడి పెడితే వంద నుంచి డెబ్బై వంద నుంచి నూట యాభై గజాలు వస్తుంది. కొంచెం ముందుకు వెళ్తే ఒక నలభై కిలో నుంచి యాభై కిలోమీటర్ డిస్టెన్స్లోకి వెళ్తే ఒక ముప్పై నుంచి నలభై లక్షలు పెడితే మనకు ఒక రెండు వందల గజాలు వస్తుంది. అదే కొంచెం ఇంకో కొంచెం ముందుకెళ్తే అదే ముప్పై లక్షలు పెడితే మనకి సుమారు ఐదు వందల నుంచి వెయ్యి గజాల వరకు వస్తుంది. సో ల్యాండ్ అనేది మనకి పెరుగుతుంది. అంటే పెట్టుబడి ఎంతైతే మనం చూస్తున్నామో దూరం వెళ్తున్న కొద్దీ పెట్టుబడికి తగ్గ ల్యాండ్ అనేది పెరుగుతుంది. సో రేపొద్దున మన భవిష్యత్తులో మన పిల్లలకి కూడా చాలా చక్కగా ఉంటుంది. పెట్టే చోటు ఎక్కడైనా సరే అండి, ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏమొస్తున్నాయండి, గవర్నమెంట్ స్ట్రక్చర్స్ ఏమొస్తున్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఏమొస్తున్నాయి, అలాగే రేపొద్దున్న మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఈ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ఇదే కాకుండా ల్యాండ్ క్లియర్ టైటిలా కాదా, ఆన్ టైం రిజిస్ట్రేషన్ అవుతుందా లేదా, డెవలప్మెంట్ చేస్తారా లేదా అనేది ఇవి కూడా మనం తెలుసుకోవాల్సిన విషయాలు. సో మరొక వీడియోలో మరొక సబ్జెక్ట్ గురించి తెలుసుకుందాం. సెలవు. Thank you.